మనోహరి రణ్వీర్ దగ్గరికి వచ్చి ఎలాగైనా సరే అమర్ వాళ్ళు ఆరు అస్థికలు త్వరలో గంగా నదిలో కలిపేలాగా చూడాలి అని అంటూ ఉంటే మన వల్ల ఏమవుతుంది అని రణ్వీర్ అంటూ ఉంటాడు. లేదు, మనం ఎలాగో అలా ఆ ఇంట్లో ఒక రెండు మూడు బ్యాడ్ ఇన్సిడెంట్స్ జరిగేలా చూసామంటే ఇక వెంటనే భయపడి అస్థికలను గంగలో కలిపేస్తారు అని మనోహరి చెప్తూ ఉంటే అది మన వల్ల అవుతుందా అని రణ్వీర్ అడుగుతూ ఉంటాడు. ఇంతలో చెమ్మ అక్కడికి వచ్చి అది నా వల్ల అవుతుంది అని అనేసరికి మనోహరి రణ్వీర్ ఇద్దరూ కూడా ఏం చేస్తావు అని అడుగుతూ ఉంటారు. ఇంతలో ఇక మనోహరి ఒక ఐడియా ఇస్తూ ఉంటుంది. రోజు పొద్దున్నే ఆ ఇంటికి పాలవాడు వచ్చి పాల ప్యాకెట్లు వేసి వెళ్తాడు, మనం అందులో విషం కలిపేద్దాం అని మనోహరి ఐడియా ఇచ్చేసరికి రణ్వీర్, చెంబ, మనోహరి ముగ్గురు కూడా ఇక అక్కడికి వస్తారు. అదే సమయంలో పాలవాడు ఇక ప్యాకెట్లు గేటు దగ్గర వేసేసి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక చెంబ విషాన్ని తీసుకొని ఇక ఆ ప్యాకెట్లలో మిక్స్ చేసి పాలవాడు పెట్టిన ప్యాకెట్లను మార్చేసి విషంతో నిండిన పాల ప్యాకెట్లు గుమ్మం దగ్గర పెట్టేస్తూ ఉంటుంది. బాగి ఇక ఆ పాల ప్యాకెట్లు తీసుకుని లోపలికి వెళ్ళి ఇక అమర్ కోసమని కాఫీ తయారు చేస్తూ ఉంటే మనోహరి దాక్కుని అంతా చూస్తూ ఉంటుంది. ఇక బాగి కాఫీ చేసి ఆ కాఫీ కప్ తీసుకుని అమర్ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. మరి ఈ విషం కలిపిన పాలతో ఉన్న కాఫీని తాగి అమర్ బలవుతాడా లేదంటే ఏం జరుగుతుంది? రాబోయే ఎపిసోడ్లో చూద్దాం. వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.